అందరికీ నమస్కారం. ఇప్పుడైన తర్వాత పెన్షనర్లకు మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. ఏప్రిల్ నుండి కొత్త విధానం అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక త్వరలోనే ఏకీకృత పింఛన్ నోటిఫై చేసిన కేంద్రం. ఇంకా ఏకీకృత పింఛన్ని నోటిఫై చేసింది కేంద్రం. ఏంటని వివరాలు చూస్తే, రిటైర్మెంట్కి ముందు 12 నెలల్లో లాస్ట్ సంవత్సరంలో అయితే కనుక సగటు మూల వేతనం ఎంత ఉందో దానిలోని 50% పింఛన్గా పొందేందుకు, అంటే ఖచ్చితంగా 50% పింఛన్ పొందేందుకు వీలు కల్పించే ఏకీకృత పింఛన్ విధానం, దీన్ని యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అంటే యూపీఎస్పై కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ గెజిట్ నోటిఫికేషన్ అయితే వెలువరించింది. ఇక జాతీయ పెన్షన్ వ్యవస్థ నేషనల్ పెన్షన్ సిస్టమ్ అంటే ఎన్పిఎస్ కింద ఉంటూ కనీసం 25 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకొని యూపీఎస్ని ఎంచుకున్న కేంద్ర ఉద్యోగులందరికీ ఇది వర్తిస్తుంది. ఉద్యోగానికి రాజీనామా చేసిన వారికి లేదా ఉద్వాసనకు గురైన వారికి లేదా సర్వీస్ నుంచి తొలగించిన వారికి మాత్రం యూపీఎస్ అయితే వర్తించదు. ఇక 2004 జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చిన ఎన్పిఎస్లో ఉండాలా లేక యూపీఎస్లోనా అనేది ఎంచుకునే అభిప్రాయం ఎంచుకునేది, అంటే ఏ ఆప్షన్ అది ఎంచుకునే అభిమతాన్ని 23 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు కల్పిస్తున్నట్లుగా నోటిఫికేషన్ అయితే పేర్కొన్నారు నోటిఫికేషన్లో. సో ఏది కావాలంటే అది ఎంచుకోవచ్చు. యూపీఎస్ని అయితే కనుక ఏప్రిల్ 1 నుంచి అయితే అమల్లోకి తీసుకురానున్నారు. ఇక పెన్షన్ పొందడానికి కావాల్సినంత సర్వీస్ కాకుండా తక్కువ ఉంటే కనుక, అంటే 25 ఏళ్ళ కంటే తక్కువ సర్వీస్, అంటే కనీసం 10 ఏళ్ళ సర్వీస్ ఉంటే కనుక నెలకు 10,000 పెన్షన్ లభిస్తుంది. పింఛన్ పొందే అర్హత ఉన్న 25 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకొని వాళ్ళకి, అలాగే ఒకవేళ 25 ఏళ్ళ తర్వాత స్వచ్ఛందంగా VRS తీసుకున్న అలాంటి వారందరికీ కూడా అసలైన పదవి విరమణ తేదీ నుంచి ఖాయమైన పింఛన్ వస్తుంది. అంటే ఖచ్చితంగా ఎంత పింఛన్ రావాలో అంత వస్తుంది. ఈ నోటిఫికేషన్లు ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చారు. ఇక పదవి విరమణ తర్వాత ఆయన ఎవరైనా చనిపోయినట్లయితే పెన్షన్ తీసుకుని ఆయన ఆ తేదీ నాటికి వారికి ఉన్న పెన్షన్లో 60% జీవిత భాగస్వామికి అయితే అందించడం జరుగుతుందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక యూపీఎస్ ఎంచుకుంటారా లేకపోతే ఎన్పిఎస్ అనేది అయితే ఆ ఎంచుకునే ఆప్షన్ అయితే ప్రభుత్వం ఇచ్చింది.